హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మీరందరూ మన ఛానల్ చూస్తున్నారు కదా, తప్పకుండా చూడండి, చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఈరోజు వంటకము మెంతికూర పచ్చడి. దానికి కావలసిన పదార్థాలు చూపిస్తాను. పచ్చిమిర్చి 10 అండి, ఆల్రెడీ వాష్ చేసి తడి లేకుండా ఉంచాను. సాల్టు, పల్లీలు ఒక గుప్పెడు, జీలకర్ర, పసుపు, చింతపండు ఇంత సరిపోద్దండి. 4 వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిగడ్డ హాఫు, ఆయిల్, మెంతికూర ఒక కట్ట ఆల్రెడీ అంతా ఉంచేసి వాష్ చేసి ఉంచాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పొయ్యి మీద పెడతాము. స్టవ్ మీద పాన్ పెట్టానండి. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ ఒక 3 స్పూన్లు వేయండి. ఆయిల్ వేడైందండి. పచ్చిమిర్చి వేపుదాము. ఇలా వేగాక తీయాలి. మిర్చికి తడి ఉంటే ముఖం మీద గిల్లుతుందండి, జాగ్రత్త. ఇప్పుడు పల్లీలు వేయించుదాము. ఈ గుప్పెడండి. పల్లీలు ఇలా రెడ్ కలర్ వస్తే చాలు, తీద్దాము. ఇప్పుడు మెంతాకు వాష్ చేసింది ఉన్నది కదా, అది ఇందులో వేద్దాం. మీడియంలో పెట్టండి స్టవ్. ఇది కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరికి రావాలండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేద్దాము. మిర్చి పల్లీలు వేయించుకున్నాం కదా, ఇందులో జీలకర్ర హాఫ్ స్పూను, పసుపు పావు స్పూను, చింతపండు 4 రెబ్బలండి, వెల్లుల్లి 5, సాల్టు హాఫ్ స్పూను. మీ టేస్ట్ చూసిన తర్వాత తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు వేయించిన మెంతి ఆకు ఇది కూడా వేద్దాము. ఇదంతా గ్రైండింగ్ చేద్దామండి. ఇలా అన్నీ గ్రైండర్లో వేసుకున్నాము. ఇది గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేయండి.
ఉల్లిగడ్డ అండి, హాఫ్ గడ్డ కదా, వక్క ముక్క చేయాలి. ఉల్లిగడ్డ వక్క ముక్క చేసినాం కదా, ఇలా కలపాలి. మెంతికూర పచ్చడి రెడీ అండి. సాల్ట్ కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, మీరు టేస్ట్ చూసి సాల్ట్ తక్కువ ఉంటే కలుపుకోండి. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye.